ఇక ముందుగా అయితే వైరు కనెక్షన్ అయితే నేను అటాచ్ చేసినలా వెనకాల సైడ్ ఉన్నది. అటాచ్ చేసిన తర్వాత ఇక ఇట్లా స్విచ్ నొక్కిన మళ్ళీ కదా ఇక చూడండి, ఈ పేపర్ కూడా మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా. ఫ్యాన్ గిర్రుమని తిరుగుతుంది. అది జస్ట్ 1 స్పీడ్ మీదలా, ఇందులో 3 స్పీడ్స్ ఉంటాయి. ఇక 3 పెట్టేసరికి చూడాలి ఇక ఎంత మంచిగా స్పీడ్గా అయితే గాలి వస్తుందో. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి. ఉట్టి గాలే వస్తుంది కదా అని మనం అనుకుంటాం, కానీ గాలితో పాటుగా మనకి ఇంకా చల్లదనం రావడానికి అగో సెకండ్ బటన్ నొక్కినాక చూసిన రానులా ఏదో మంచులా కదా, మంచు ఇట్లా కురుస్తుంది అన్నట్టుగా పడుతుంది కదా. సో ఆ మూడ్ కూడా మనకి ఇందులో ఉందన్నమాట. అలా సూపర్గా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ ఇది. ఇక ఎండాకాలం అంటే మనందరికీ తెలియదు ఏమున్నది, కరెంటు పోయిందంటే ఒక్క సెకండ్ కూడా మనకు ఊపిరి ఆగదు. 2-3 నిమిషాల దాకా ఆగినామంటే పానం పోయినట్టు అల్ల కల్లోలం అయితే కదా. అట్లా ఇబ్బంది కాకుండా ఉండాలని ఈ ప్రోడక్ట్ని అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన. ఫస్ట్ చూసినప్పుడు ఏ మన అరచేతిలో పడేంత ఉంటుంది కావచ్చు ఫ్యాను ఏముంటుందిలే అని అనుకున్నా ఆన్లైన్లో చూసినప్పుడు. కానీ బాక్స్ వచ్చినప్పుడు నాకైతే చిత్రమైంది. ఏ బాక్స్ లోపల కూడా అట్టలు పెట్టెలు అటు ఇటు ప్రోడక్ట్ ఖరాబ్ కాకుండా అవి థర్మాకోల్స్ లాంటివి పెట్టిన తర్వాత ఉంటుంది కావచ్చు అనుకున్నా. ఇక పైన అట్ట మీద కూడా మనకైతే ఈ ప్రోడక్ట్ ఏంటిది, ఇది ఎలా యూజ్ అవుతుంది, ఒక్కొక్క పార్ట్ మనకి ఏ విధంగా ఉంటుంది అని అన్నీ కూడా మనకైతే గిర్ర గిర్రనైతే తిప్పి చూపిస్తున్నాక మనకు అన్నీ చూపిస్తున్నారు. పైన కూడా మనకైతే బాక్స్ పేరు అయితే కనిపిస్తుంది, ఎయిర్ కూలర్ ఫ్యాన్ అని అయితే మనకి క్లియర్గా చూపిస్తుంది. ఇక ఫ్యాన్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే నేనైతే స్టన్ అయిపోయాను. ఎందుకంటే ఆ చేతిలో పడే అంత వస్తుంది కావచ్చు ఫ్యాన్ అని అనుకుంటే బాబ్రే చిన్న సైజు టీవీ అంతనే వచ్చేసింది మస్తు. కానీ ఒక్కొక్క ఫ్యూచర్ చెప్తుంటే మాత్రం సూపర్గా ఉన్నదిలా. ఇది మనకి కరెంటు పోయినప్పుడు అయితే మాత్రం మస్తుగా యూజ్ అవుతుంది. ఇక ఎండాకాలం ఇంట్లో ఉండే ఎవరికైనా సరే, ఇక మెయిన్గా ఎవరు ఉంటారో హౌస్ వైఫ్లే ఉంటారు కాబట్టి వాళ్ళకైతే మాత్రం మస్తు యూజ్ అవుతుంది. నేను తిప్పి పెట్టిన ఆ వైట్ బాక్స్ పైనకు ఉండాలి, ఎందుకంటే అది వాటర్ పోసేది. నాకు ఎలా వచ్చిందో నేను అలానే పెట్టేసిన, కానీ దాని తర్వాత తెలిసింది. సో ఇది వాటర్ పోసుకునేది. ఇటు సైడ్ మనకి ఫ్యాన్ కనెక్షన్, సారీ ఫ్యాన్ ఉన్నది. ఇక ఇదేమో దాని క్యాప్, ఆ పైన వాటర్ ఇట్లా పోసేసుకుంటాం కదా, నార్మల్యో కూలియో ఐస్ క్యూబ్స్ వేసుకుంటాం కదా. ఇక దీని కనెక్షన్ కోసం మనకైతే ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చేసిళ్ళు. ఈ అడాప్టర్ అయితే మన దగ్గర ఉన్నదైతే మనం యూజ్ చేసుకోవాలి. ఇక్కడ 4 బటన్లు ఉన్నాయి కదా, ఫస్ట్ది వచ్చేసి ఆను, అదే మళ్ళీ స్పీడ్ పోతుంది. మిడిల్దేమో మనకి కూలింగ్ వస్తుంది, థర్డ్దేమో మనకి లైట్లు వస్తాయి, ఫోర్త్దేమో మనకి టైమర్, అంటే మనం ఎన్ని గంటలు సెట్ చేసుకుంటే అన్ని. ఇక కిందనేమో లైట్లు రావడానికి, సారీ అది కూలింగ్ది ఎయిర్ కూలర్ది రావడానికి మనకి ఆ కనెక్షన్లు అయితే మంచిగా ఉన్నాయి. టైంను మనం సెట్ చేసుకుంటే గంట సేపు సెట్ చేసుకున్నాం అనుకోండి, గంట తర్వాత అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అన్నట్టు. మళ్ళీ మనం ప్రత్యేకంగా ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. సో చీకట్లో ఉన్నా కూడా మనకి లైట్ కూడా వస్తుంది. ఇక ఇది ముందుకి వెనక్కి కూడా మనకైతే ఫ్యాన్ అయితే వస్తుంది. పక్కల సైడ్ అయితే మనకి ఏం రాదు, జస్ట్ కిందికి మీదికి అనేది మాత్రమే. సో మనం అడ్జస్ట్ చేసుకోవాలి, మనం కూర్చున్న దాన్ని బట్టి మనకి ఈజీగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో వెనక సైడ్ మనము చిన్నప్పుడు టేబుల్ ఫ్యాన్ అయితే చూసే ఉంటారు కదా. సో మీలో ఎంతమంది టేబుల్ ఫ్యాన్ వాడిలో ఒకసారి అయితే కామెంట్ చేయాలి. మాకు రెక్కల ఫ్యాన్ తప్ప టేబుల్ ఫ్యాన్ అయితే చాలా తక్కువనే ఉన్నది కొన్ని రోజులే, కానీ అప్పుడు కొంచెం అంతా ఎటందెటమే ఉండేది. ఇక ఈ పైననేమో మనం మంచిగా వాటర్ పోసుకోవడానికి, ఇక నార్మల్ వాటర్ పోసుకుంటే నార్మల్గా ఉంటుంది. ఇంకా కూల్ వాటర్ పోసినాం అనుకోండి, అబ్బా ఏసీ కూడా దీని ముందు పనికిరాదు. అంత సింపుల్గా యూస్ఫుల్గా అయితే మస్తుగా ఉన్నది. ఇక ఫస్ట్ దీని యూజ్ ఎలా ఉంటుంది, మరి మంచిగా ఉంటుందా లేదా, ఎందుకంటే రాకపోతే మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా అనేసి కనెక్షన్ అయితే నేను పెట్టేసిన. కనెక్షన్ పెట్టిన తర్వాత ఇక ఇందులో వాటర్ కూడా పోసుకొని చూసుకోవాలి కదా అనేసి ఆ పైన క్యాప్ ఉన్నది కదా, ఫస్ట్ అయితే ఆన్ చేసి అయితే చూస్తున్నాము. అది సింగిల్ మోడ్లో మాత్రమే ఉంది. అంటే ఫస్ట్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఫస్ట్ స్పీడ్ మీద ఆన్ అవుతుంది. సో మళ్ళీ క్లిక్ చేసినాం అనుకోండి, సెకండ్ స్పీడ్ వచ్చేస్తుంది. అదే first button first second third ఇలా క్లిక్ చేసుకుంటూ పోవాలి. ఇక థర్డ్ టైం నొక్కినాం అనుకోండి, హై స్పీడ్ వచ్చేస్తుంది అనమాట. మనకి ఫ్యాన్లలో 4, 5 వరకు ఉంటాయి కానీ ఇక్కడ 3 వరకే లాస్ట్. ఇక దాని తర్వాత వచ్చేసి మనకు ఇలా వాటర్ పోసుకుంటే మనకి ఆ కూల్ మోడ్ అనేది కూడా వచ్చేస్తుంది. అంటే మంచిగా స్నో లాగా చల్ల చల్లగా వస్తుంది. సో ఇక నా దాంట్లో ఇక ఫ్రిడ్జ్లో పెట్టే వాటర్ అయితే లేవు, ఎందుకంటే ఇంకా వాటర్ తాగుడు ఫ్రిడ్జ్ దాకా పోలేదు, చిన్నగా గోరువెచ్చని నీళ్ళే తాగుతున్నాం. అందుకనే ఇక కూల్ అయితే లేవు, నార్మల్ వాటర్ తీసుకొని వచ్చేసిన, అందులో పోసేసిన. దాని తర్వాత ఫస్ట్ బటన్ ఆన్ చేసినాక సెకండ్ ఆన్ చేస్తే మనకు ఈజీగా వచ్చేస్తుంది. అది చూసిన ఫస్ట్ క్లిక్ చేస్తే ఒకటే వస్తుంది. సెకండ్ది క్లిక్ చేసినాం అనుకోండి, 3 హోల్స్ నుంచి వెళ్ళి మనకి స్లోగా స్నో అయితే మంచిగా వస్తుంది. ఇక మూడో లెవెల్కి వచ్చేసరికి అక్కడ ఉన్న అన్ని ఇంటి దగ్గర నుంచి వెళ్ళి టోటల్గా స్నో అయితే మనకి సూపర్గా వస్తుంది. ఇక మనకి స్పీడ్ కూడా కిందది పైనది రెండు కూడా మంచిగా ఈక్వల్ లెవెల్లో ఉన్నాయి. ఇది సింగిల్ పర్సన్స్కే కాదు, ఇలా కూర్చుంటే దాదాపు మన చైర్ చుట్టుపక్కల మొత్తానికి కూడా మంచిగా కూల్ చేసేస్తుంది ఈ మోడ్లో అయితే మాత్రం. నాకైతే హైలైట్ అనిపించింది. ఇలా కరెంటు పోయినప్పుడు మనకి ఎంత చీదరలేస్తుంది, ఒక 5 మినిట్స్ మనం దీన్ని ఆన్ చేసుకున్నా చాలు, హాయిగా చల్లబడిపోతాం, చీదర పెట్టకుండా హ్యాపీగా ఉంటుంది. ఇక పిల్లలు ఉన్న వాళ్ళకైతే మస్ట్ ఇంపార్టెంట్. అదైనా ఇలా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా మస్తు యూస్ఫుల్ అవుతుంది. ఇది మనం మోడ్స్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. అగో చూస్తున్నారు కదా లైట్లు, కరెంటు పోయినప్పుడే కదా దీన్ని ఎక్కువ యూజ్ చేసేది. అలాంటి టైంలో మనకు ఇదే ఆటోమేటిక్గా లైట్స్ కూడా వస్తుంది, 7 కలర్స్ వస్తాయి మనకి. ఇక తర్వాత ఫోర్త్ వచ్చేసి మనకి టైమరు, ఒకటి క్లిక్ చేసుకుంటే 1 అవరు, 2 క్లిక్ చేసుకుంటే 2 అవర్స్, థర్డ్దేమో 3 అవర్స్. అంటే 3 అవర్స్ తిరిగి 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 ఆటోమేటిక్గా 3 అవర్స్ తర్వాత అది ఆఫ్ అయిపోతుంది అనమాట. అలా మనము ఎన్ని గంటలు అంటే అన్ని గంటల వరకు కూడా మనం టైం సెట్ చేసుకొని మస్తుగా యూజ్ చేసుకోవచ్చు. అబ్బా ఇక కరెంట్ పోయినప్పుడైతే మాత్రం సూపర్ యూస్ఫుల్.